ఆధునిక భారత విజ్ఞాన శాస్త్రవేత్తల పరిశోధనా ప్రతిభను అంతర్జాతీయ స్థాయిలో వెల్లడించిన వ్యక్తుల్లో సర్ సివి రామన్ మొదటి వ్యక్తి అని Bhupalpally Balaji integrated school principal Rajesh అన్నారు. భూపాలపల్లి పట్టణంలోని బాలాజీ ఇంటిగ్రేటెడ్ పాఠశాలలో science fair కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ రాజేష్ రిబ్బన్ కట్ చేసి సివి రామన్ చిత్రపటానికి పూలమాలలు వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. విద్యార్థులు ఉత్సాహంగా science fairలో పాల్గొని చంద్రయాన్ త్రీ నమూనా, సోలార్ సిస్టమ్, న్యూటన్ సూత్రాలు, సూర్యగ్రహణం, చంద్రగ్రహణం, వర్షం నీటిని ఉపయోగించడం, మంకీ గన్, జల విద్యుత్, సహజ వ్యవసాయం, నీటి శుద్ధీకరణ యంత్రం, జీర్ణక్రియ ప్రక్రియ నమూనాలను ప్రదర్శించారు. వారు తయారు చేసిన ప్రయోగాల నమూనాలను వివరించారు.
My name is Ashlesha Reddy. I am studying in fifth standard. My project is photosynthesis. Photo, photo needs uh, light and synthesis needs to help together. Photosynthesis, they need they do these pro- projects per food and help together. And water, oxygen are there to grow plant.
Project is on Newton's laws of motion. Here, first law of motion explains that an object, it remains either in rest or else in a uniform motion unless a net force act on it. Here I am going to explain it experimentally. Here I am placing an object and I am applying the force on this cardboard but not on the chalk piece. See.
Science fairకు వచ్చిన విద్యార్థుల తల్లిదండ్రులు మాట్లాడుతూ science fairకు వచ్చి తమ పిల్లలు చేస్తున్న ప్రాజెక్టులను చూడటం ఆనందంగా ఉందన్నారు. బాలాజీ ఇంటిగ్రేటెడ్ పాఠశాలలో చదువే కాకుండా ఇలాంటి ఎన్నో కార్యక్రమాలను విద్యార్థులతో చేయించడం ద్వారా వాళ్లల్లో ఆత్మవిశ్వాసం పెంపొందుతుందని తెలిపారు.
నా పేరు శ్రావ్య. మా పాప ఇక్కడే బాలాజీ ఇంటిగ్రేటెడ్ స్కూల్లో ఫస్ట్ క్లాస్ చదువుతుంది, బి మ్యాగ్నా నిర్వాణ. ఇవాళ science డే సందర్భంగా పేరెంట్స్ అందరినీ ఇన్వైట్ చేసి పిల్లలు తయారు చేసిన అన్ని ప్రాజెక్ట్స్ని మాకు చూపిస్తూ మా తల్లిదండ్రులుగా మాకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా పిల్లలకు కూడా ఇలా science డే దాని ఇంపార్టెన్స్ని కూడా వాళ్ళకు కూడా తెలిసేలాగా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం అనేది చాలా ఆనందకరం. ఈ బాలాజీ ఇంటిగ్రేటెడ్ స్కూల్లో ఏంటంటే చదువుతో పాటు కల్చరల్ యాక్టివిటీస్, ఇట్లాంటి science వి అండ్ మ్యాథమెటిక్స్ డేకి సంబంధించి అలా చాలా చాలా ప్రాజెక్ట్స్ అనేవి వాళ్ళు చేపడుతున్నారు. దానివల్ల పిల్లల్లో ఓన్లీ చదువే కాకుండా ప్రతిదీ ఇంపార్టెంట్ అనే ఆ దో ఆ వైఖరి వాళ్ళల్లో క్రియేట్ అవుతుంది. మాకు చాలా సంతోషంగా ఉంది.
మైత్రి. మా పాప యూకేజీ జాస్మిన్లో చదువుతుంది, బాలాజీ ఇంటిగ్రేటింగ్ టీచింగ్ స్కూల్లో. పాప ఫస్ట్ స్టార్టింగ్ ఎల్కేజీలో జాయిన్ అయినప్పుడు బిట్స్ బాలాజీలో అసలు లోన్లీగా ఫీల్ అయ్యేది. ఈ బాలాజీలో జాయిన్ అయ్యాక అందరితో మాట్లాడడం కానీ అన్నిట్లో ఇన్వాల్వ్మెంట్ చాలా బాగుంది. అసలు రిలేషన్స్లో కూడా ఎవరితో మాట్లాడకపోయేది. ఇందులో జాయిన్ అయ్యాక చాలా బాగా అందరితో మింగిల్ అవుతుంది, అన్నిట్లో పార్టిసిపేట్ చేస్తుంది, నేనే ఫస్ట్ ఉండాలి అనేసి. ఈ స్కూల్లో అన్ని ప్రోగ్రామ్స్ చాలా బాగా చేస్తున్నారు. సెలబ్రేషన్స్ అయినా, science fair, mathematics day, annual day, అన్ని కల్చరల్ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ చేస్తున్నారు పిల్లల్ని. ఓన్లీ స్టడీ స్టడీయే కాకుండా అన్నిట్లో ఇన్వాల్వ్ చేస్తున్నారు. స్టడీతో పాటు ఈ కల్చరల్ యాక్టివిటీస్ చాలా ముఖ్యం. ఇలాంటి ప్రోగ్రామ్స్ చేపట్టడం వల్ల వాళ్ళల్లో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఇలానే ఇంప్రూవ్మెంట్ ఇంప్రూవ్ చేయాలనేసి బాలాజీ బిట్స్ని యాజమాన్యాన్ని కోరుకుంటున్నాను.
ఈ సందర్భంగా ప్రిన్సిపల్ రాజేష్ మాట్లాడుతూ వైజ్ఞానిక రంగంలో ప్రపంచ దేశాలను తలదన్నేలా సివి రామన్ భారత్ను శక్తివంతంగా చూపించారని, అప్పట్లోనే అబ్బురపరిచే ప్రయోగాలకు నిలువెత్తు వేదికలా సివి రామన్ నిలిచారన్నారు. ఆయన రామన్ ఎఫెక్ట్ కనిపెట్టిన రోజునే దేశంలో జాతీయ science దినోత్సవంగా జరుపుకుంటున్నట్లు తెలిపారు.
మొదటగా జాతీయ science దినోత్సవ శుభాకాంక్షలు. సర్ సివి రామన్ గారు భౌతిక శాస్త్రవేత్త. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో వారు ఆవిష్కరించినటువంటి లేదా కనుగొన్నటువంటి సివి రామన్ ఎఫెక్ట్ మన భారతదేశ ఖ్యాతిని ప్రపంచ నలుమూలల స్థాయికి తీసుకెళ్ళింది అన్న గొప్ప సంతోషమైన విషయాన్ని దృష్టిలో ఉంచుకొని పంతొమ్మిది వందల ముప్పయో సంవత్సరంలో సర్ సివి రామన్ గారు మొట్టమొదటి భారతదేశ శాస్త్రవేత్త నోబెల్ బహుమతిని గ్రహించడం మనందరికీ కూడా భారతదేశ ప్రజలుగా చాలా అభినందనీయం మరియు ఆనందనీయం. సో దీన్ని పురస్కరించుకొని మన భారతదేశ ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఈ రామన్ ఎఫెక్ట్ ఇరవై ఎనిమిది ఫిబ్రవరిని దృష్టిలో ఉంచుకొని జాతీయ science దినోత్సవంగా గుర్తించడం జరిగింది. మొట్టమొదటిగా పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఈ యొక్క ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిని జాతీయ science దినోత్సవంగా మనం కొనియాడడం జరిగింది. ముఖ్యంగా మన బాలాజీ ఇంటిగ్రేటెడ్ టీచింగ్ స్కూల్ భూపాలపల్లి చిన్నారులకి వారికి అన్ని విషయాల పట్ల అవగాహన కలిగించాలన్న సదుద్దేశంతో మేము రకరకాల కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు నేషనల్ science డేని పురస్కరించుకొని మన చిన్నారులకి వాళ్ళలో ఉన్న సృజనాత్మకతను వెలికి తీయడానికి మా యొక్క గౌరవ తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల సహాయంతో ఎన్నో రకమైనటువంటి science ప్రాజెక్ట్స్ని ఈరోజు చిన్నారులు తయారు చేసుకొని వచ్చి ఈరోజు ప్రదర్శించడం జరుగుతూ ఉంది. శాస్త్రవేత్తల యొక్క విజయాలు వారందరికీ స్ఫూర్తిదాయకంగా నిలుస్తాయి. వారిలో ఎంతో ప్రేరేపణ, వాళ్ళలో మంచి మంచి కొత్త రకమైన ఆలోచనలన్నిటి కూడా ఒక స్ఫూర్తిదాయకమైన ఆలోచనలు వాళ్ళలో వస్తాయి అన్న సదుద్దేశంతో ఈరోజు మన బాలాజీ ఇంటిగ్రేటెడ్ టీచింగ్ స్కూల్ భూపాలపల్లిలో ఈ యొక్క science డేని చాలా పురస్కరించుకొని చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరిగింది.